ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆగస్టు రెండో తారీఖు జరుగుతాయి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. అయితే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం కొంచెం వీలు కాకపోవచ్చు. లైవ్ టెలికాస్ట్ చేసేవాళ్ళు అందుబాటులో లేరు. ప్రయత్నం చేస్తామైనా కానీ ఇచ్చే ప్రయత్నం లేకపోయినా, లైవ్ టెలికాస్ట్ రాకపోయినా కానీ యథావిధిగా హోమాలన్నీ జరుగుతాయి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. హై ప్రిస్టెస్. జీవితంలో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. మనకి ఎదురు చూసిన తరుణం వచ్చింది అంటాం. అంటే మన వెయిటింగ్కి ఎండ్ కార్డు పడుతుంది. జీవితంలో డెవలప్మెంట్స్ కోసం ఏవైతే మీరు ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా సానుకూలంగా పొందే అవకాశము, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనబడుతోంది, డెవలప్మెంట్ ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగంలో మార్పులు, స్థానచలనాలు అనుకూలంగా ఉంటాయి. అయితే మీరు నోరు విప్పి తెరిచి మాట్లాడాలి. మీకు ఏం వచ్చు, మీకు ఏం కావాలి, మీరు ఏం చేయగలుగుతారు మీరు చెప్పాలి. కోరిక కోరుకోవడం, కోరిక ఉండడం తప్పు కాదు, దాన్ని ఫుల్ఫిల్ చేసిన ప్రయత్నం చేయాలి. నెరవేరాలి ఆ కోరిక అంటే మనం కష్టపడాలి, ఆ కష్టాన్ని సిద్ధంగా ఉండాలి. అలాగే మనకు తెలిసిన విషయాన్ని బయటకు చెప్పాలి. చెప్పకపోతే మనకి ఏం తెలుసో ఎదురువాడికి తెలియదు కదా, తెలియకపోతే మనకు అనుకూల వాతావరణం మనకు రాదు. ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా మీకు తెలిసింది మీరు నలుగురికి చెప్పండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి, డెవలప్ అయ్యే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మీకు మూడు నాలుగు తారీఖుల తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past, Hierophant, present, seven of wands, future, two of pentacles. మీ గతం బాగుంది, ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు చిక్కులు ఏమీ లేవు, ప్రశాంతంగా గడిచినటువంటి స్థితి. ప్రస్తుతానికి వస్తే సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు కొంత ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం. ఇక్కడ మనం ఏమనుకున్నాం, ఏదైనా వృత్తి ఉద్యోగ మార్పులు కోరుకుంది మీకు జరగడం అన్నీ ఉంటాయి అనుకున్నాం. అయితే ఆ ప్రయత్నంలో అకస్మాత్తుగా చిన్న ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. అది ఆరు ఏడు తారీఖుల్లో. అందువల్ల మీరు ఏదైనా మీకు చేంజ్ వస్తుంది అనుకున్నప్పుడు ఆ చేంజ్ రావడం కోసం ఏదైతే మంచి ఉంటుందో, అడ్డం ఏదైతే ఉంటుందో అది కూడా చూసుకోవాలి. సపోజ్ హౌసింగ్ లోన్ అప్లై చేశారు, సిబిల్ స్కోర్ తక్కువ ఉంది మీకు, మీకు శాలరీ బాగుంది, అన్నీ బాగున్నాయి, ఎప్పుడో క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేదు, సిబిల్ స్కోర్ పడిపోయింది, అది ఒక క్వశ్చన్ మార్క్ అవుతుంది, లోన్ తగ్గిపోతుంది, లేదా ఇంట్రెస్ట్ పర్సంటేజ్ పెరిగిపోతుంది. ఇలాంటి ఊహించని అనుకోని అవాంతరం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏ రకమైన అవాంతరం వస్తుందో మీకు ముందే తెలుసు, దాన్ని తప్పించుకో తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఐదు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో అవకాశం కనబడుతుంది. ఫ్యూచర్ కార్డులో కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. తీసుకున్న నిర్ణయాలు రైట్ are wrong అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది.
జిగ్జాగ్గా ఉంటుంది, అయినా కానీ సహనంతో ఉండండి, మంచి జరుగుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా మూన్. కుటుంబపరంగా సామాజికంగా అనుకూలంగా లేదు. అనవసరంగా మాట జారద్దు, మాట విసరద్దు. అందరూ మీ మాట వినాలి అనుకోవడం పొరపాటు. ఎవరికి సంబంధించిన అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఎదురువాళ్ళ అభిప్రాయం వినాలి, ఎదురువాళ్ళు చెప్పే మాట వినాలి. లేకపోతే మీరు చెడ్డవాళ్ళుగా గుర్తింపబడతారు, చెడ్డవాళ్ళుగా ముద్రపడుతుంది. అందువల్ల మౌనంగా ఉండండి, అనవసరంగా మాట్లాడద్దు, మాట జారద్దు. సామాజికంగా కూడా మీరు చెయ్యని తప్పు మీరు మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల మీరు మౌనంగా ఉండడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. మీరు చెయ్యని తప్పు కూడా కొన్ని సందర్భాల్లో మీరు సరెండర్ అవ్వాలి. సరే, నేను తెలుసో తెలియక పొరపాటు జరిగింది, ఇప్పుడు నేను ఇంకేం చేయలేను కాబట్టి సారీ అనాల్సి వస్తుంది, మీరు చేయి తప్పు చేయకపోయినా కానీ. సామాజికంగా కుటుంబపరంగా రెండింటికి కూడా మీకు సరెండర్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి పదిహేను రోజులు కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, సహాయం దొరుకుతుంది, ఏదైనా మంచి సపోర్ట్ దొరుకుతుంది, ఏదైనా చేంజ్ కనబడుతుంది. ఐదో తారీఖు తర్వాత బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరుకుతుంది. ఫ్రెషర్స్కి అవకాశం ఎక్కువగా ఉన్నది, సీనియర్స్ కంటే కూడా ఫ్రెషర్స్ అవకాశం బాగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. ఏస్ ఆఫ్ సోర్డ్స్, అకస్మాత్ ఏదైనా చిక్కులు వచ్చే అవకాశం కనబడుతుంది. మీకు కాంపిటీషన్ ఎవరైనా కాంపిటేటర్ ఎవరైనా రావడం కానీ, లేదా మీకు సపోర్ట్ చేసేవాళ్ళు పై అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయలేని పరిస్థితి కానీ ఇలాంటివి ఉంటాయి. మీరు ఏదైనా ప్రైవేట్ చిన్న చిన్న బిజినెస్లు చేసేవాళ్ళు ఎవరికైనా కానీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆఫీసర్ టైఅప్ ఉంటుంది వీళ్ళకి. సడన్గా వాళ్ళు మారిపోయారంటే వీళ్ళ పనులు వీళ్ళు చేయించుకోలేరు. ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది, ఆర్టీఓ ఏజెంట్లు ఉంటారు, అక్కడ లోపల చేసే ఆఫీసర్ ఎవరు ఉంటారో వాళ్ళకి వీళ్ళకి పరిచయం ఉండి కొంచెం స్పీడ్గా చేయించుకుంటూ ఉంటారు పనులు. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతే మళ్ళీ కొత్త వాళ్ళు రావాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఈ టైఅప్ ఏదైతే ఉంటుందో అది కొంత చేంజెస్ ఇబ్బందులు వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే అయితే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. ఆర్థికంగా స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఆర్థికమైన నష్టాలు ఏం జరగవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్, కొంచెం పడి దెబ్బలు తగులుకునే అవకాశం కనబడుతుంది. పదమూడు పద్నాలుగు తారీఖుల్లో పడి దెబ్బలు తగులుకునే అవకాశం. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, మెట్లెక్కి దిగేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, పడి దెబ్బలు తగిలే అవకాశం కనబడుతుంది. ప్రయాణాలు కనబడుతుంది. అలాగా ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. మీకు మార్పు వచ్చినా మార్పు రాకపోయినా, కోరుకుంది పొందినా పొందకపోయినా నిర్లిప్తంగా ఉండదు, నిస్తేజంగా ఉంటుంది. వెయిట్ చేయాలి, వెయిట్ చేయాలి, ఆ పొందిన రిజల్ట్ని కూడా మీరు ఆనందించలేని పరిస్థితి ఉంటుంది చాలా సందర్భాల్లో. మగవారి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. జస్టిస్, ఆడవారి ప్రత్యేక సూచన ఉందా? త్రీ ఆఫ్ సోర్డ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
హెర్మిట్. మగవారికి సంబంధించి ఏమైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయంటే అవన్నీ క్లియర్ అవుతాయి. అలాగే న్యాయంగా మీకు రావాల్సిన చాలా కొంచెం పెండింగ్ ఉంది ఏదైనా ఉందంటే అది మీకు వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. అయితే మీరు ఎక్కువ ఫోర్స్ చేయకుండా, ఎక్కువ పెట్టుకుపోకుండా, ఎక్కువ పట్టుదల గొడవలు పడకుండా చూసుకోవాలి. న్యాయంగా మాట్లాడి ఓపెన్గా మాట్లాడితే మీకు అన్ని లాభాలు జరుగుతాయి. ఆడవారికి సంబంధించి కొంత ఇబ్బందులు ఉన్నాయి, కొంత అనారోగ్య సూచన కనబడుతోంది, ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం, వృత్తి ఉద్యోగాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, సమీప బంధు వియోగాలు కొంతమందికి కనబడుతున్నాయి. ఏమైనా కొంచెం కావాల్సిన దూరం అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశాలు కొంతమందికి ఉన్నాయి, అందరికీ కాదు. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. సంతానపరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని వాటి కోసం మీరు ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంటుంది. అంత వేగంగా మీకు మార్పులు రావు, కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది, సహనంతో వెయిట్ చేయాలి. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, మంచి గౌరవం పొందుతారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ మంచి కాలేజ్ సీట్ రావడం కానీ ఇవన్నీ మీరు పొందుతారు, బాగుంటుంది అంతా కూడా. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Krittika నక్షత్రం వాళ్ళకి చేయి జారిన అవకాశం తిరిగి పొందుతారు, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. ఆగిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చాలా స్పీడ్గా మూవ్మెంట్ వస్తుంది, మీకు అంతా కూడా బాగుంటుంది అంతా. రోహిణి నక్షత్రం వారికి వాస్తవాలు తెలుసుకుంటారు. జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు, ఏం పొరపాట్లు చేసాము ఇంత ముందర, వాటిని ఎలా సరిదిద్దుకోవాలి అవన్నీ సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, అనుకూలంగా ఉంటుంది. మంచి మార్పులు మంచి నిర్ణయాలు తీసుకుంటారు, బాగుంటుంది. మృగశిర వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది, దేనికి లోటు ప్రత్యేకంగా ఇబ్బందులే ఉండవు, సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. కొన్ని కొన్ని మార్పులు వస్తుంటాయి, వృత్తి ఉద్యోగాల్లో కొన్ని మార్పులు, సామాజికంగా గౌరవం పొందే అవకాశాలు కూడా మృగశిర వాళ్ళకి కనబడుతున్నాయి. పరిహారం ఏం చేసుకోవాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళు పేజ్ ఆఫ్ సోర్స్ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి మీరు. ఓం సాం శరవణ భవాయ నమః సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. లేదా అయ్యప్ప దేవాలయంలో నూనె దీపం పెట్టించండి. అయ్యప్ప దేవాలయంలో కొబ్బరికాయ కొట్టి దాంట్లో అడుగున నువ్వుల నూనె వేసి నాలుగు నువ్వులు వేసి దీపం పెడతారు, నూనె దీపం పెట్టించండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్స్ నవగ్రహాన్ని ఆరాధించండి, నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, చేస్తే సరిపోతుంది. నవగ్రహ హోమం చేయించుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? సన్ ఆదిత్యహృదయం చదువుకోండి, సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, సూర్యగ్రహానికి హోమం చేయించుకుంటే బాగుంటుంది. సూర్య కవచం కూడా చదువుకోవచ్చు. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంచెం వెయిట్ చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అనవసరంగా మాట జాగ్రత్త, ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.